మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు, మన బండితోటి ఐదు, ఒక బండిని ఇప్పుడు దాటేసిన ఆరు బండ్లు లైన్గా పోతా ఉన్నాయి. ఇంకొక ఐదు ఆరు కిలోమీటర్లు అయితే ఈ ఫిక్స్డ్ రోడ్లకి వెళ్ళి మోక్షం అయితే వస్తుంది. ఎందుకంటే నేషనల్ హైవే ఫైవ్కి అయితే ఎక్కేస్తాం మనం. పట్టర పట్టు వైలెస్సా. ఇంతసేపు అక్కడ జలపాతం దగ్గర పెద్ద స్టంటే అయింది. అది బురద బురద ఉండి టైర్లు పట్టియాక మన బండి వెనక లోడ్ సరిగా లేక టైర్లు పట్టియాక అక్కడ ఆగితే రాళ్ళు పెట్టుకొని రాళ్ళు పెట్టుకొని దగ్గర దగ్గర ఒక పదిహేను నిమిషాలు కష్టపడి బండి అయితే పైకి అయితే ఎక్కించుకొని వస్తూ ఉన్నాం. కొంచెం ఇక ఇలాంటి రోడ్లల్లో ఇలాంటి కష్టాలు తప్పవు, చిన్న చిన్నవి. కాకపోతే మనకు లోడ్ కరెక్ట్ వేస్తే అక్కడ అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండేది కాదు. లోడు వెనక సైడ్ లేదు కాబట్టి టైర్లకు అయితే పట్టులేదు. ఇప్పుడు మన లోడ్ మొత్తం ముందు టైర్ల మీదనే నడుస్తుంది ఏడికాడికి. Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో మొత్తానికి ఓవరాల్గా మీరు లాస్ట్ వీడియో చూసినట్లయితే మనం ఎప్పుడు బయలుదేరినా ఏంటనేది అయితే అర్థమయ్యే ఉంటుంది. సో నిన్న నైట్ సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా బయలుదేరినాం మనం షిమ్లా పైనుండి. కిందికి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. త్రీ ఓ క్లాక్కి బ్రేకులు రావట్లేవు అని చెప్పేసి ఒక దగ్గర పక్కకు ఆపేసుకొని పడుకున్నా. అంటే ఒక గంట ఆపుకొని బ్రే మళ్ళీ లైనర్లు ఇట్లా డ్రమ్ములు చల్లరినాక పోదామని మూడింటికి బండి ఆపిన పంచకుల దగ్గరలో. తీరా ఇక నేను లేచేసరికి తొమ్మిది అవుతుంది. ఎన్ని రోజులు పైన ఉన్నాం కదా, చల్లగా ఏసీలో పెట్టినట్టు మంచిగా డీ ఫ్రిడ్జ్లో పెట్టినట్టు అయితే ఉన్నానులే, కానీ కిందికి వచ్చేసరికి ఉడకపోసి చూడండి బనీన్ అవతారం కాడికి వచ్చింది. సో ఇప్పుడు మనం పంచకుల నుండి డైరెక్ట్ సాహా, సాహా నుండి షాబాదు, కురుక్షేత్ర, పానీపట్టు, సోనిపత్ నుండి మన జర్నీ అయితే సాగిస్తాం అన్నమాట. సో ఇక్కడ నుండి మన జర్నీ వరంగల్కి ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి అయితే ఈ వీడియోలోనైతే ఉంటుంది. అండ్ మన అన్లోడింగ్ పాయింట్ ఎక్కడ ఏంటి అనేది మొత్తం అయితే మీకైతే ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. జర్నీ మొత్తం అయితే తీయను, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయాలు అయితే మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మన వీడియోస్ అనేటివి మిస్ కాకుండా ఉంటారన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
బండి వచ్చేసి ఇక్కడ పానీపట్ దగ్గరలోనైతే ఆగాము. మన ముందు కూడా ఈ బండ్లు కూడా రాజస్థాన్ బండ్లు, మన షిమ్లా నుండి యాపిల్ లోడ్ వేసుకొచ్చే బండ్లే. కాకపోతే మనకంటే ముందు బయలుదేరిర్రు, వచ్చి ఇక్కడనైతే ఆగిపోయారు. మన బండి అయితే ఇటు సైడ్కి అయితే పెట్టేశాము. ఇటు లెఫ్ట్ సైడ్కి అయితే హోటల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక మాకు వాటర్ అయితే లేవు అన్నమాట సరిపడా. వాటర్ లేకపోయేసరికి బండి అయితే ఇక్కడ ఆపుకున్నాం. లేకపోతే నార్మల్గానైతే వాటర్ మంచిగా ఉంటే గిన్నెలు గిట్ల కడుక్కొని ఫుడ్ మేమే ప్రిపేర్ చేసుకొని అయితే తినేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు వాటర్ లేక హోటల్ దారి పట్టాల్సి వచ్చింది. సో మన లోడు పొజిషన్ అయితే ఒకసారి చూడండి. అంత ఇబ్బంది పడి అక్కడ ఒక గాడి దగ్గర ఇబ్బంది పడ్డాం అన్నా కదా, అక్కడ జర్కు జర్కులు ఇచ్చుకుంటూ వచ్చినా కూడా లోడ్ అయితే ఏం కొంచెం కూడా అటు ఇటు ఒరగలేదు, బరాబర్ అయితే ఉంది. సో వేసిన వాళ్ళు మొత్తం ఇదే హైట్లో లోడ్ వేసినా అయిపోయేది, లేకపోతే ఆ బ్యాక్ సైడ్ ఈ పెట్టెలు బ్యాక్ సైడ్ చదివినా అయిపోయేది. ఎందుకంటే మనకు బ్యాక్ సైడ్ లోడ్ లేకపోయేసరికి హౌసింగ్ టైర్కి పట్టు లేక మొత్తం బండి అయితే కాసేపు ఇబ్బంది అయితే పెట్టింది అనమాట. సో వెళ్ళిపోదాం, వెళ్ళి ఏమన్నా తిందాం, అసలు ఇక్కడ ఏం దొరుకుతాయి ఏం కథ అనేది అయితే ఒకసారి చూసేసుకొని తినేసి మళ్ళీ కాసేపు అట్లా రెస్ట్ రెస్ట్ అంటే ఏం లేదు, మామూలుగా పార్టీకి అయితే ఫోన్ చేసినాం. పార్టీకి ఫోన్ చేస్తే రాజమండ్రిలో వర్షాలు అయితే బాగా పడుతున్నాయి, ఇప్పటికీ ఐదు రోజులు అవుతుంది, వచ్చిన బండ్లు కూడా లోపలికి పోలేదు అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. సో చూద్దాం మరి, నిమ్మలంగా వెళ్ళిపోయి మనకు వరంగల్లో నూట యాభై బాక్సులు అయితే ఉన్నాయి కదా అన్లోడింగ్ చేసేటివి, ఆ వరంగల్లో అన్లోడ్ చేసేసుకొని ఇంటి దగ్గరనైనా ఆగుదాం, లేకపోతే ఏదో ఒకటి ఉపాయం అయితే చేద్దాం. ఫస్ట్ వరంగల్లోనైతే వర్షం అయితే లేదంట, మనది వరంగలే కదా, అక్కడ లోకల్ ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే చెప్పిర్రు వర్షం లేదు ఏం లేదని చెప్పేసి. సో చూద్దాం మరి ఎట్లయితుంది అనేది. సో ఫస్ట్ అయితే తినడానికి వెళ్ళిపోదాం పదండి. సో ఈ దాబా వచ్చేసి ప్యూర్ వెజ్, ఇక మరి ఏం దొరుకుతాయో చూడాలి ఇక్కడ. సో ఇక్కడనైతే రోటీ అయితే తిన్నాం, టేస్ట్ అయితే బాగానే ఉంది, పాలక్ పన్నీరు ప్లస్ రోటీ అయితే. సో ఇక రాత్రికి అయితే ఇక ఎక్కడ ఆగేది లేదు, రాత్రి మా డిన్నర్ అయితే ఇదే అన్నమాట. చిప్స్ హల్దీరామ్స్. హల్దీరామ్స్ ఎట్లా టేస్ట్ మంచిగానే ఉంటది కదా అని చెప్పేసి నలభై రూపాయల ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చుకున్నాం. ఇక రాత్రి మా డిన్నర్ ఇదే. సో నైట్ మొత్తం ఘాట్ రోడ్ దిగేసి ఇక్కడ పానీపట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు అన్నకైతే ఇచ్చేసిన డ్రైవింగ్. ఏం లేదు, కాసేపు అట్లా నడిపితే మళ్ళీ ఒక వంద రెండు వందలు నడిపితే మళ్ళీ తర్వాత, ఎందుకంటే రాత్రి ఇద్దరికి నిద్ర లేదు, ఎందుకంటే ఘాట్ రోడ్ దిగినాం కదా, ఘాట్ రోడ్ దిగేటప్పుడు ఇద్దరం మేల్కతోటే ఉండాలి. ఇప్పుడు అన్న కూడా ఇదే ఫస్ట్ టైం కాబట్టి చూడాలని చెప్పేసి అన్న కూడా మేల్కతోటి అయితే ఉన్నాడు అనమాట. ఓ రెండు వందలు అట్లా కిలోమీటర్లు తోలినాక ఆ లోపు ఓ చిన్న పవర్ నాప్ వేసేసి నిమ్మలంగా మళ్ళా చిన్న పట్టుకొని అయితే బయలుదేరిపోదాం. ఇక ఇప్పుడే పానీపట్ నుండి అయితే బయలుదేరిపోయాము. పానీపట్ టోల్ గేటు ఎలాకెళ్ళిపోయినా ఇంకా.
బండి అయితే పడుతుంది మనది, ఎలాకెళ్ళిపోతుంది. మనం అన్లోడింగ్ పాయింట్ దగ్గర కూడా బండ్లు బాగున్నాయి అన్నాడు. ఐదు రోజులు టైం అయినా ఏం కాదు, నిమ్మలంగా రారి అనేది చెప్పిండు అనమాట. సో ఇక తొందరపడి పోవాల్సిన అవసరం ఏం లేదు, నిమ్మలంగానైతే జాలీగా వెళ్ళిపోతాం. ఎంత జాలీగా వెళ్ళిపోయినా మా బండి అయితే ఉరుకుతూనే ఉంటుంది. మూడో రోజుకు తెలంగాణలో ఉంటుంది. ఎందుకంటే ఒక నూట యాభై బాక్సులు అయితే వరంగల్లో అన్లోడింగ్ ఉన్నాయి కదా. సో అక్కడ అన్లోడ్ చేసుకుని అయినా నిమ్మలంగా వాళ్ళు ఫోన్ చేసి ఆ టైంకి అక్కడ ఐదు బండ్లు ఉన్నాయన్నారు కదా, సో ఆ బండ్లు ఒక రెండు బండ్లు అయిపోయే టైంకి అక్కడికి వెళ్ళిపోతే మనది కూడా అన్లోడ్ అయిపోద్ది. ఏం లేదు, డైరెక్ట్ స్టోర్కి వేసుకోవడమే. స్టోర్కి వేసుకోవడం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. అన్న అన్న ఆగు, అటు పోనీ. ఇది పానీపట్ సిటీలోకి పోతుంది, అటు మనం ఢిల్లీ పోవాలి. ఆ రోడ్లో పోయి సోనీపత్ దగ్గర లెఫ్ట్ తిరిగితే అయిపోతుంది. ఊరకు మళ్ళీ రిటర్న్లో ఈస్టర్న్ పెరిఫెరల్ ఎక్స్ప్రెస్ హైవే అయితే ఎక్కడం అయితే జరిగింది. ఇక్కడ టోల్ గేట్ చూడండి ఎట్లా కట్టిర్రో. సో ఎక్స్ప్రెస్ హైవే అంటే ఆ మాత్రం ఉండాలి, ఎందుకంటే చూడ్డానికైనా అంటే రోడ్డు కూడా ఎక్స్ప్రెస్ హైవే లెక్కనే ఉంది, టోల్ గేట్ కూడా అట్లా ఉండాలి కదా. సో అందుకే అట్లా కట్టిర్రు అనమాట. మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళి అలీగఢ్, అలీగఢ్ తర్వాత హత్రాస్, హత్రాస్ తర్వాత ఆగ్రా, ఆగ్రా నుండి ధోల్పూర్, ధోల్పూర్ నుండి గ్వాలియర్, ఝాన్సీ, నెక్స్ట్ ఝాన్సీ తర్వాత ఏముండే లలిత్పూరు, సాగరు, లఖండాను, నాగపూరు, బల్లర్షా, కరీంనగరు, వరంగల్. అమ్మ రూట్ బరాబర్ చెప్పిన పో. సడన్గా చూసి పెళ్లి మండపం ఏమైనా కట్టిర్రా నడి రోడ్డు మీద అని అనుకున్నారు. ఇది ఆగ్రా ఎక్స్ప్రెస్ హైవే యొక్క మన టోల్ గేట్ అనమాట. సో చూడ్డానికి అయితే సేమ్ మన తాజ్మహల్కు రెప్లికా, అంటే లైట్గా ఆ విధంగా ఉండేటట్టు అయితే దీన్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. చూడ్డానికి అయితే ఇంకా ఈ ఫోన్లో ఎలా ఉందో కానీ మాకైతే చూడ్డానికి అయితే కనుల విందుగానైతే ఉందన్నమాట. ఇక్కడ ఇటు మేము అలీగఢ్ నుండి వచ్చాం కాబట్టి యూపీలోకి ఎంటర్ అయ్యాం కాబట్టి ఇక్కడ డీజిల్ అయితే కొట్టిస్తా ఉన్నాము. ఎనభై ఎనిమిది రూపాయలు అయితే ఉందన్నమాట ఇక్కడ రేటు. ఇక్కడ ఫుల్ చేసేసుకుంటే మళ్ళీ వెళ్ళిపోయి నాగపూర్లో అయితే ఫుల్ చేసుకోవచ్చు. నాగపూర్లో ఫుల్ చేసుకుంటే ఇక మన అన్లోడింగ్ పాయింట్లకి అయితే వెళ్ళిపోద్ది. మొత్తానికి మన బండి వచ్చేసి ఆదివారం నైట్ అయితే లోడ్ అయింది. అంటే ఆదివారం నైట్ అంటే ఆదివారం నైట్ ఏడింటికి అయితే బయలుదేరినాం లోడ్ అయ్యి. కిందికి దిగేసరికి ఆల్మోస్ట్ ఒక తెల్లారి మూడు అయింది అనమాట మొత్తం ట్రాఫిక్ని కలుపుకొని. ప్రస్తుతానికి సోమవారం నిన్న అయిపోయింది, ఈరోజు మంగళవారం. మంగళవారం మధ్యాహ్నం ఒకటిన్నర వరకు అయితే లఖండాన్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. సో వంట వండుకోవడానికి అయితే పాత్రలు అయితే బయటికి తీస్తా ఉన్నాడు నరేష్ అన్న. సో సేమ్ మనం లాస్ట్ మైసూర్ పప్పు వేసుకొచ్చినప్పుడు ఒక దగ్గర లొకేషన్లో ఆగినాం కదా, ఆ రోజు నేను నేమ్ బోర్డుకు లైటింగ్ ఫిక్స్ చేసిన కదా, సేమ్ అదే లొకేషన్లోనైతే ఆగినాం. ఇక్కడ వంట వండుకొని తినేసి అయితే బయలుదేరుతాం. సో ఇప్పుడే మాకు పార్టీ ఫోన్ చేసి అయితే ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పిండు అనమాట. ఏంటంటే ఈ రోజు వచ్చేసి మంగళవారం, ఫోన్ చేసిన అడ్వాన్స్ కోసం అని చెప్పేసి డీజిల్ కోసం అడ్వాన్స్ అడిగితే ఫోన్ చేస్తే ఈరోజు మంగళవారం కదా, మీరు శుక్రవారం పొద్దుగాల వరంగల్ అన్లోడింగ్ పాయింట్లోనైతే పెట్టండి, ఇప్పుడు మీరు వాస్తవానికి రేపు తెల్లారి ఆరేడింటి వరకు అయితే నేను ఇక్కడ నుండి వరంగల్కి అయితే వెళ్ళిపోగలుగుతా. కాకపోతే శుక్రవారం పెట్టంటాను. మంగళ ఇవాళ మంగళవారం సార్ తీసేయండి, బుధ గురు మధ్యలో రెండు రోజులు, శుక్రవారం పొద్దుగాల పెట్టమని అయితే అన్నాడు అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఏం పరిస్థితి, ఏం అర్థం కావట్లే, ఎక్కడ ఆగాలి, ఏం కథ అనేది తెలియదు. సో నేనేమనుకుంటున్నా అంటే ఒక ప్లాన్ అయితే వేసిన, నరేష్ అన్నను పెద్దపల్లిలో దించేసి నేను బండి వేసుకొని వరంగల్కి వెళ్ళిపోతా. వరంగల్ దగ్గర ఇక మనకు తెలిసిన బంకులు అవన్నీ అయితే ఉన్నాయి. అభిలాష్ వాళ్ళ ఇల్లు కూడా అక్కడనే ఉంది. అండ్ అంతేకాకుండా మన టాటా మన బండి తీసుకున్న షోరూమ్ కూడా అక్కడనే కదా. ఎక్కడనో ప్లేస్లో సేఫ్గానైతే పెట్టేసి, ఒకవేళ టాటా షోరూంలో పెట్టేస్తే మనకు లిఫ్ట్ అయితే కొంచెం ప్రాబ్లం ఉంది కదా, అది కూడా చూపించుకోవచ్చు. సో లే ఎక్కడనో అక్కడ ఓ ప్లేస్లో అయితే పెట్టేసి శుక్రవారం మార్నింగ్ అయితే నేను అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలి వరంగల్. ఒకవేళ శుక్రవారం పొద్దుగాల మరి వస్తే నేను వస్తా, లేకపోతే నరేష్ అన్న వచ్చి అన్లోడ్ చేసుకొని మళ్ళీ అటు మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తాడు. మళ్ళీ ఇద్దరం కలిసి అయితే రాజమండ్రి అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తాం. కానీ ఇంత లేట్ మనకు లోడ్ అవుడే లేట్ అంటే మళ్ళీ ఇక్కడ అన్లోడింగ్ లేట్, మొత్తం దగ్గర దగ్గర ఈ ఒక్క ట్రిప్ యాప్లు వేసుకొని ఇక్కడ అన్లోడ్ చేయడానికే పదిహేను రోజులు పడితే ఇక నేను ఈఎంఐ కట్టినట్టే ఉన్నది ఈ నెల. ఇక నాకు కష్టమే అనిపిస్తుంది ఈ నెల, ఎట్లా గడుతుందో ఏం పరిస్థితో ఏం కథో అర్థం కావట్లేదు. సో చూద్దాం పదండి, సరే ముందు ముందుకైతే వెళ్ళిపోదా ఉందాం. వెళ్ళిపోకుండా అసలు ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది అయితే మొత్తం అయితే చూద్దాం పదండి. సేమ్ ప్లేస్లో సేమ్ లొకేషన్లో ఆగి వంట అయితే చేసుకుంటా ఉన్నాం. అన్నం అయితే అయిపోయింది. అగ్గో అన్నం రెడీ. ఇక కర్రీ వండుకోవాలి. ఇక కర్రీ వండుకుంటే ఇంత తింటే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు ఇక ఇక్కడ నుంచి. ఈ ట్రిప్ ఏందో మొత్తం సోలో ప్రయాణం. ఇక్కడ పెద్దపల్లి వరకు సోలో ప్రయాణం అయింది, మళ్ళీ ఇటు అటు సోలో ప్రయాణం అవుతుంది. ఎందుకంటే ఈ రోజు వచ్చేసి బుధవారం, మనకు అన్లోడింగ్ వచ్చేసి శుక్రవారంకి అన్లోడింగ్ పాయింట్కి అయితే రమ్మన్నాడు అన్నమాట వరంగల్కి. సో వరంగల్కి శుక్రవారం రమ్మన్నాడు అంటే ఇప్పుడు బుధవారం నేను పోయి బండి అక్కడ పెట్టుకొని మళ్ళీ అన్నను ఇబ్బంది పెట్టాడు ఎందుకు బండిలే ఒక్కడని చెప్పేసి అన్నను అయితే పెద్దపల్లిలో దించేసి నేనైతే సోలో ట్రావెల్ అయితే చేస్తా ఉన్నాను. పోయి వరంగల్లో బండి పెట్టుకొని ఈరోజు నైట్ అయితే నేను బండి దగ్గర ఉంటా. అన్న వచ్చేసి రేపు గురువారం కదా, రేపు గురువారం నైట్ అయితే రమ్మని చెప్పిన. బండి రేపు మార్నింగ్ ఒక దగ్గర పెట్టి నేను ఇంటికి వెళ్ళిపోతా. నైట్ వచ్చేసి అన్న బండి తీసుకొని వరంగల్లో ఒక నూట యాభై బాక్సులు అయితే ఉన్నాయని చెప్పాను కదా. సో ఆ నూట యాభై బాక్సులు అన్లోడ్ చేపించేసుకొని అన్న మళ్ళీ మా ఇంటి సైడ్ అయితే వచ్చేస్తాడు. మళ్ళీ ఇద్దరం కలిసి రాజమండ్రి దివాన్ చెరువుకి అయితే వెళ్ళిపోతాం అన్లోడింగ్కి.
వర్షం అయితే దంచి కొడతా ఉంది. అంటే నేను ఇక్కడ పెద్దపల్లికి వచ్చినాకనే లేచినలే కానీ ఇక్కడ వాతావరణం చూస్తే అర్థమవుతుంది. ఎందుకు మనకు వాటర్ రోడ్డు పక్కన ఎట్లా నిలబడి ఉన్నాయో చూసుకోవచ్చు. ఇక్కడ వర్షం, ఈ వర్షాల కారణంగానే మనకు బండి అన్లోడింగ్ అనేది అయితే లేట్గా అయితే ఉందన్నమాట దివాన్ చెరువు దగ్గర. సో దివాన్ చెరువు దగ్గర వన్స్ స్టోరేజ్కి అన్లోడింగ్ స్టార్ట్ చేసుకున్నారంటే ఇక బండ్లు నాన్ స్టాప్గా దిగుతూనే ఉంటాయి. సో తొందరగా స్టార్ట్ కావాలని అయితే కోరుకుంటాను నేనైతే, ఎందుకంటే ఇక మళ్ళా ఇప్పటికే ఈ నెలలో పది రోజులు బొక్క అయిపోయింది. ఇక మళ్ళీ స్టార్ట్ అయిపోతే మళ్ళీ యాపిల్ తిరిగితే ఇక ఆగడం అనేది ఉండదు అన్నమాట. ఈ యాపిల్ సీజన్ అయిపోయేంత వరకు యాపిల్కే తిరుగుదాం అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నా. మరి ఎట్లుంటుందో పరిస్థితి చూడాలి. ఇట్లా ఐదు రోజులు పది రోజులు లోడింగ్ కాడ అన్లోడింగ్ కాడ పోతుంది అంటే మాత్రం దీనికి తిరిగే బదులు ఊకున్న అవుతాం. మరి ముందరికి వెళ్ళి ఎక్కడన్నా పక్కన ఆపేసుకొని టిఫిన్ చేయాలి ఫస్ట్, ఆకలి అవుతుంది. టైం వచ్చేసి పావుతక్కువ ఏడైతే ఇదా ఉంది. నైట్ బల్లర్షలో అక్కడ బొడ బ్రిడ్జి అయితే అంటాం కదా, రాజురాకు బల్లర్ష మధ్యలో ఉంటుంది. సో ఆ బ్రిడ్జి అయితే దాని మీద నుండి నీళ్లు పోయినట్టున్నాయి, అటు నుండి పోనీయలేదు. అక్కడ మళ్ళా బల్లర్ష ఊర్లో నుండి అయితే వచ్చినాం అన్నమాట. ఆడ టైం వేస్ట్ అయితే అయింది. లేకపోతే పొద్దుగాల నాలుగు నాలుగు నాలుగున్నర ఐదింటి వరకే పెద్దపల్లి అయితే వచ్చేవాళ్ళం. అక్కడ చాలా టైం వేస్ట్ అయితే అయిందన్నమాట.
ఇక మన యాపిల్ బండి బయట ఎక్కడ పార్కింగ్లో పెట్టి మనం వెళ్ళిపోదాం అన్న దానికైతే వీలైతే ఉండదన్నమాట. ఎందుకంటే ఒక్క బాక్స్ పోయినా దగ్గర దగ్గర ఇరవై ఐదు వందల నుండి మూడు వేల దాకా మనకు బ్యాండ్ బజాయించే అవకాశం అయితే ఉంటుంది. అట్లా అని చెప్పేసి నేను షోరూమ్ వాళ్ళకైతే ఫోన్ చేస్తే రమ్మని అయితే చెప్పారు. వచ్చి ఇక్కడ పెట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదని అయితే చెప్పారు. సో బండి తీసుకొని వెళ్ళి మన షోరూంలో పార్కింగ్ అయితే చేసేసి నేను వరంగల్ బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్ అన్నమాట, కొత్తగా కట్టారు ఇది. సో ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. సో దీనికి ఆపోజిట్లోనే కొత్తగా వరంగల్ బస్ స్టాండ్ కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. సో ఇక్కడ వరంగల్కి వచ్చేసి తొర్రూరు ఎక్స్ప్రెస్ అయితే ఎక్కేసాను. తొర్రూరు ఎక్స్ప్రెస్ ఎక్కేస్తే డైరెక్ట్ తొర్రూరు వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ నుండి ఖమ్మం బస్సు ఎక్కితే డైరెక్ట్ మా ఊరికి అయితే వెళ్తాం. ఎందుకంటే ఖమ్మం డైరెక్ట్ బస్సు లేవన్నమాట, అందుకనే డైరెక్ట్ బస్సు అయితే ఎక్కలేదు. సో తొర్రూరు ఎక్స్ప్రెస్ ఉంటే అది ఎక్కేసి అయితే బయలుదేరిపోయాను. సో ముందుకు వెళ్ళాక మనకు తొర్రూరులో దిగి వెళ్ళిపోదాం. ఇక్కడ మాకు ఇంకో ట్విస్ట్ అయితే ఎదురైందనమాట. శుక్రవారం ఉదయం మమ్మల్ని వరంగల్ అన్లోడింగ్ పాయింట్లో పెట్టమన్న అతను సడన్గా గురువారం సాయంత్రమే ఫోన్ చేసి, అన్న ఈరోజు రాత్రి ఎట్టి పరిస్థితుల్లో వరంగల్ అన్లోడ్ చేసుకొని తెల్లారిసరికి దివాన్ చెరువు వచ్చేయండి అని చెప్పేసి అయితే షాక్ అయితే ఇచ్చిండనమాట. ఎటు లేదన్నా సరే నరేష్ అన్న ఆ రోజు నైటే వస్తా అని వచ్చాడు కాబట్టి ఆ రోజు నైట్ అన్లోడ్ అయిపోయిందిలే, కానీ లేకపోతే ఇక మళ్ళీ అదొక తలకాయ నొప్పి అయితే అయ్యేదనమాట. సో మొత్తానికి దివాన్ చెరువు స్టోర్లో అన్లోడ్ చేసుకొని ఇక లాస్ట్ రెండు వందల పది బాక్సులు ఉంటే మళ్ళీ మేము ఇక్కడ మనకు రోడ్డు మీద మార్కెట్ అయితే ఉంటుంది కదా, సో ఆ మార్కెట్కి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఫైనల్గా మా ట్రిప్ అయితే ఇది. ఈ ట్రిప్లో మాకు పది రోజులు లాసు. ఈ పది రోజుల లాసు వల్ల మనకు ఒరిగింది ఏం లేదు. అది మనకి ఈ పది రోజులు ఆగకుండా మనకు లోడ్ ట్రిప్ పడి ఉంటే మాత్రం మనకు కిరాయి అయితే బాగానే మిగిలేది. సో ఇక్కడ సరే మరి అన్లోడ్ అయినా ఎమ్మటే కిరాయి ఇస్తారా అంటే ఆ పర్సన్ అయితే కిరాయి ఇవ్వకుండా వెళ్ళిపోయిండు. అట్లని చెప్పేసి నేను రాజమండ్రిలోనే అక్కడనే ఆగిపోయినా. బండిని అయితే లోడింగ్ అయితే పంపిస్తా ఉన్నా. వారణాసికి అయితే కొబ్బరికాయ లోడింగ్ అయితే అవుతా ఉంది. ఈసారి వారణాసి ట్రిప్ అయితే వీడియో తీయట్లేదు.